Hi friends, welcome back to my channel. Hope you're all doing well. So మీకు స్టార్టింగ్ చూస్తే అర్థమైపోతుంది ఈ వీడియో ఏంటో. <clears throat> నేను రీసెంట్గా ఒక 3 శారీస్ కొనుక్కున్నాను. రెండేమో ఆర్గాంజా డిజిటల్ ప్రింట్ శారీస్, ఒకటేమో చందేరి శారీ. సో ఆ శారీస్ చూద్దాము ఈ వీడియోలో. సో ఈ చందేరి శారీ ఏమో సమంత రాణా పెళ్ళిలో కట్టుకుంది కదా, సేమ్ డిజైన్ అనమాట. సో ఆ శారీ బాగుందని చెప్పి సేమ్ డిజైన్లో తీసుకున్నాను. సో ఇప్పుడు మీరు చూసేది వీడియో. ఇదేమో digital print sari, light green colour, light green colour. దీనికేమో blouse yellow blouse వచ్చింది. సో చూసారు కదా ఎంత బాగుందో. కలర్ మాత్రం చాలా బాగుంది. నాకు ఈ కలర్ లేదని చెప్పి తీసుకున్నాను. సో ఇది నాకు ఎంత పడిందంటే 3500 to 800 పడినట్టుంది, 3800. సో ఇది కొని ఒక 6 మంత్స్ అయిందా, 5 మంత్స్ అయిందో గుర్తులేదు. సో ఇది దీనికి ఎల్లో బ్లౌజ్ వచ్చింది. కావాలంటే మీరు డార్క్ గ్రీన్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు, దీనికి బాగుంటుంది. సో చూసి అక్కడ లేస్ వర్క్ వచ్చింది, అంటే అంచుకి లేస్ వర్క్ ఉంది. సో ఇది కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మీరు ఎల్లో అన్నా వేసుకోవచ్చు, వేరే థిక్ గ్రీన్ బ్లౌజ్ అయినా ఏదైనా వేసుకోవచ్చు దీని మీదకి, చాలా బాగుంటుంది. ఆర్ అక్కడ బ్రౌన్ ఉంది కదా, బ్రౌన్ కలర్ కూడా వేసుకోవచ్చు అనమాట. సో బ్లౌజెస్ ఏం కుట్టించలేదు, ఇవి ఇంకా ఇండియాలోనే ఉన్నాయి, వైరాలో ఉన్నాయి. సో ఇది ఇంకో శారీ, ఇది కూడా ఆర్గాంజా డిజిటల్ ప్రింట్ శారీనే. దీనికేమో అంచుకి కొంచెం హెవీగా వర్క్ వచ్చింది. ఇది 4000 చేంజ్ పడినట్టుంది, 4300 సంథింగ్ లైక్ that పడింది. సో ఇది కూడా ఆర్గాంజానే క్లాత్. ఇది కలర్ క్రీమ్ కలర్లో, క్రీమ్ కలర్ కాదు, అటు ఫుల్ వైట్ కాదు, యాష్ కలర్ లాగా ఉంది అది. సో కలర్ కాంబినేషన్ దీనికి కూడా మెరూన్ బ్లౌజ్ వచ్చింది, మెరూనిష్ రెడ్ బ్లౌజ్ వచ్చింది. అండ్ అంచుకు కూడా వర్క్ వచ్చింది, చూసారు కదా, చూస్తూనే ఉన్నారు కదా, అంచుకి వర్క్ వచ్చింది, చాలా బాగుంది. బ్లౌజ్ మీరు దాని మీదకి వచ్చిన బ్లౌజ్ అన్నా కుట్టించుకోవచ్చు, లేకపోతే వేరేదైనా కుట్టించుకోవచ్చు అనమాట. సో అది దీని మీదకి వచ్చిన బ్లౌజు. ఇది అంచుకి అంతా పూసలు వర్క్ వచ్చింది, పూసలు కొంచెం థ్రెడ్ వర్క్ అనమాట. సో ఇది కూడా నాకు చాలా నచ్చింది. నేను ఆన్లైన్లో చూసిన ఫొటోస్ కంటే నాకు డైరెక్ట్గా చూసినప్పుడు, డైరెక్ట్గా అంటే వీడియోస్లోనే నేను చూసింది, ఇది కూడా ఇండియాలోనే ఉంది, ఇంకా నేను నా దగ్గరికి రాలేదు. సో డైరెక్ట్ ఇది ఇలా వీడియోలో చూసినప్పుడు బాగా అనిపించింది ఫొటోస్ కంటే. సో అది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్కి కూడా జస్ట్ థ్రెడ్ వర్క్ ఏదో ఇచ్చాడు, బట్ మీకు మనకు కావాలంటే వేరే బ్లౌజ్ కూడా తెప్పించుకోను. వేరే బ్లౌజ్ ఇప్పుడు రెడీమేడ్వి చాలా దొరుకుతున్నాయి, లేకపోతే క్లాత్లు కూడా చాలా దొరుకుతున్నాయి. సో దానికి ఎగ్జాక్ట్గా సూట్ అయ్యేది కూడా కొనుక్కోవచ్చు మనకి కావాలంటే.
నేను ఆన్లైన్లో దేంటి డిజిటల్ ప్రింట్ శారీస్ చూసినప్పుడు చాలా కాస్ట్లీగా అనిపించాయి. ఇది మాత్రం నాకు 4000లోనే వచ్చేసింది. సో ఇదేమో చందేరి శారీ, సమంత రాణా పెళ్ళిలో కట్టుకునింది. సో ఆ శారీ నాకు బాగా నచ్చింది. సో రఘు దగ్గరే సేమ్ అదే శారీ ఉంటే కొనుక్కున్నా అనమాట. ఇది నాకు 15,000 ప్లస్ పడింది. సో చాలా బాగుంది శారీ మాత్రం, కలర్ కాంబినేషను, అంచు, పవిటి చెంగు అన్నీ బాగున్నాయి. సో దీనికి మనము బ్లౌజ్ కావాలంటే వేరేది కుట్టించుకోవచ్చు. సో అక్కడ లైట్ బ్లూ కలర్ బ్లౌజ్ అయినా కుట్టించుకోవచ్చు, లేకపోతే సిల్వర్ కలర్ అయినా గోల్డ్ కలర్ అయినా కుట్టించుకోవచ్చు అనమాట. ఆర్ ఈ మధ్య వర్క్ బ్లౌజులు కూడా కొంచెం ఏంటి మోటుగా అయిపోయాయి. ఈ చందేరి శారీస్ మీదకి వర్క్ బ్లౌజులు కూడా ఎక్కువ బాగుండవు. సో బెనారస్ అట్లా తీసుకున్నా బాగానే ఉంటుంది అనమాట దీనికి. సో మంచి కలర్ కాంబినేషన్ చూసుకొని తీసుకోవాలి. ఇంకా ఇవి నా దగ్గరికి ఇంకా రాలేదు. సో సాయి బర్త్డే వస్తుంది జనవరిలో. సో ఆ బర్త్డేకి ఇంకా సాయి లంగాలు ఇవన్నీ కలిపి పంపించమని చెప్పాను అనమాట. సో అదండి ఈరోజు మన వీడియో. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో ఆర్ సాంగ్తో మళ్ళీ కలుసుకుందాము. హోప్ మీకు ఈ వీడియో నా శారీస్ నచ్చాయి అనుకుంటున్నాను. కమెంట్లో పెట్టండి బాగున్నాయా లేదా అని. బాయ్. <laughs>